ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న జిల్లాలు మొన్న జిల్లాల విభజన జరిగిన తర్వాత 26 జిల్లాలు అయినాయి. అయితే ఇప్పుడు వాటిని 32 జిల్లాలు కాబోతున్నాయనేది ఒక ప్రచారం జరుగుతుంది. అవసరమైతే Chandrababu నాయుడు గారి హయాంలోనే ఇప్పుడు చేయాలనుకుంటే 40 జిల్లాలు కూడా చేసే అవకాశం ఉంటుంది అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నమాట. ఎందుకు అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గం ఒక్కొక్క జిల్లాగా, అంటే 26 పార్లమెంట్ నియోజకవర్గాలని 26 జిల్లాలుగా చేశారు. ఇప్పుడు రేపు ఈ జనగణన పూర్తయితే అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ప్రస్తుతం ఉన్న 175 నియోజకవర్గాలు 225 నియోజకవర్గాలు అవుతాయి. అదే గనక జరిగితే ప్రస్తుతం ఉన్న ఈ 25 పార్లమెంటు స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి అవసరమైతే 40 వరకు కూడా పెరిగే అవకాశం ఉంటుంది అనేది. పెంచుకుంటే కనుక పార్లమెంట్ నియోజకవర్గాలను పెంచుకుంటే అదే స్థాయిలో జిల్లాలు కూడా పెంచుకోవచ్చు కదా అని. కాకపోతే అన్ని అవుతాయా, అన్ని మనకు వస్తాయా అనేది ఇక్కడ కీలకం. కాకపోతే Chandrababu నాయుడు గారు తలుచుకుంటే పార్లమెంట్ నియోజకవర్గాలను పెంచుకొని అవసరమైతే జిల్లాలు కూడా పెంచుకోవచ్చు కదా అనేది. అప్పుడు చాలామందికి ఉపాధి కలుగుతుంది, చాలామంది ఐఏఎస్లు అవసరం అవుతారు, ఐపీఎస్లు అవసరం అవుతారు, జిల్లాలు కూడా డెవలప్ అవుతాయి, బాగా చిన్న చిన్న జిల్లాలు అవుతాయి ఒక రకంగా. ఇప్పటికే ఈ జిల్లాలు ఈ సరిహద్దుల వల్ల కొన్ని కొన్ని చోట్ల వివాదాలు అవుతున్న నేపథ్యంలో అటువంటి వాటన్నిటికీ కూడా చెక్ పెట్టే అవకాశం ఉంటుంది అనేది. కాకపోతే అంత భారీ నిర్ణయం తీసుకుంటారా, లేదంటే 32 జిల్లాలు అవసరం, 32 జిల్లాలు మాత్రమే చేయగలవు అని ఇప్పటికే ఉపసంఘం ఒక తీర్మానం చేయబోతుందట. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి మంత్రివర్గ ఉపసంఘాన్ని వేశారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది ఎన్ని జిల్లాలు అవ్వబోతుంది ఆంధ్రప్రదేశ్ అనేది.